మహారాష్ట్రలో దారుణం చోటు చేసుకుంది. ఓ లేడీ డాక్టర్ ఎస్ఐ లైంగిక వేధింపులను తట్టుకోలేక ప్రాణాలు తీసుకుంది. ఎస్ఐ తనపై గత 5 నెలల్లో 4 సార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని, అతనితో పాటు మరో ఇద్దరు పోలీసు అధికారులు తనను లైంగికంగా వేధించారని ఆమె తన అరచేతిలో రాసిన సూసైడ్ నోట్ ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతుంది. మహారాష్ట్ర పోలీసు డిపార్ట్మెంట్ను షేక్ చేస్తుంది. ఈ ఘటన మహారాష్ట్ర రాజకీయాల్లో దుమారం సృష్టించింది. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఆదేశాలతో ఆరోపణలను ఎదుర్కొంటున్న పోలీసు అధికారిని తక్షణమే సస్పెండ్ చేయడం జరిగింది. మరోవైపు రక్షకులే భక్షకుల్లా మారి మహిళను వేధిస్తే న్యాయం ఎలా దొరుకుతుందని అపోజిషన్ పార్టీలు ఫైర్ అవుతున్నాయి. ప్రస్తుతం లేడీ డాక్టర్ ఆత్మహత్య వ్యవహారం మహారాష్ట్రలో తీవ్ర కలకలాన్ని రేపుతుంది. ఇక వివరాలకు వెళితే మహారాష్ట్రలోని సతారా జిల్లా ఫల్టన్ తహసీల్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఓ మహిళా డాక్టర్ ఫల్టన్ పట్టణంలోని ఓ హోటల్ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. మృతురాలి అరచేతిపై రాసి ఉన్న సూసైడ్ నోట్లో ఇద్దరు పోలీసు అధికారులపై సంచలన ఆరోపణలు చేసింది. బీడ్ జిల్లాకు చెందిన ఈ డాక్టర్ తనను సబ్ ఇన్స్పెక్టర్ గోపాల్ బాదానే అత్యాచారం, లైంగిక వేధింపులకు గురిచేశారని, మరో పోలీసు సిబ్బంది ప్రశాంత్ బాంకర్ మానసికంగా వేధించారని పేర్కొంది. గత 5 నెలలుగా సాగుతున్న ఈ వేధింపులే తనను ఆత్మహత్య నిర్ణయం తీసుకునేలా చేశాయని ఆమె స్పష్టంగా రాసింది. ఈ ఆరోపణల నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ దారుణ ఘటన రాష్ట్రంలో పోలీసుల అకృత్యాలపై తీవ్ర చర్చకు దారితీసింది. ఈ మహిళా డాక్టర్ను హోటల్ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న స్థితిలో గుర్తించిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఆమె అరచేతిపై రాసిన సూసైడ్ నోట్లో ఉన్న ఆరోపణలపై దర్యాప్తు ప్రారంభించారు. మహిళా డాక్టర్ను వేధించడంతో పాటు అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసు అధికారులపై అన్ని కోణాల్లో లోతైన విచారణ జరుపుతున్నామని సతారా పోలీసులు తెలిపారు. ఇక ఆత్మహత్యకు ముందు కూడా ఈ లేడీ డాక్టర్ డిప్యూటీ ఎస్పీకి లేఖ రాసినట్లు సమాచారం. జూన్ 19వ తేదీన ఫల్టన్లో ఉన్న డిప్యూటీ ఎస్పీకి పంపిన ఆ లేఖలో ఫల్టన్ గ్రామీణ పోలీసు శాఖకు చెందిన ముగ్గురు అధికారులు తనను వేధించినట్లు పేర్కొంది. బద్నేతో పాటు పాటిల్, లద్బుత్రే అనే అధికారుల పేర్లను కూడా ఆమె వెల్లడించింది. తన ఫిర్యాదుపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆ లేఖలో ఆమె విజ్ఞప్తి చేసింది. అయితే లేఖపై డిప్యూటీ ఎస్పీ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇక ఈ ఘటనపై మహిళా సంఘాలతో పాటు ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఈ ఘటనపై మహారాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రూపాలి చకంకర్ స్పందిస్తూ తాము ఈ విషయాన్ని సుమోటోగా తీసుకున్నామని, నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని సతారా పోలీసులను ఆదేశించామని ఆమె తెలిపారు. నిందితులను పట్టుకునేందుకు బృందాలను రంగంలోకి దించామని, ఈ దురదృష్టకర సంఘటనలో భాగమైన వారిని ఎవరినీ వదిలిపెట్టబోమని ఆమె హెచ్చరించారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు విజయ్ నామదేవరావు వడెట్టివార్ ఈ అంశంపై అధికార మహాయుతి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
రక్షకులే భక్షకులుగా మారితే ఎలా? రక్షణ ఇవ్వాల్సిన పోలీసులు మహిళా డాక్టర్ను వేధించి ఈ చర్యకు పాల్పడేలా చేస్తే న్యాయం ఎలా జరుగుతుందని ఆయన ప్రశ్నించారు. ఈ యువతి గతంలో ఫిర్యాదు చేసినా ఎందుకు చర్య తీసుకోలేదని ఆయన నిలదీశారు. మహాయుతి ప్రభుత్వం పదే పదే పోలీసులను రక్షిస్తుందని, దీనివల్లే పోలీసుల ఆకృత్యాలు పెరుగుతున్నాయని ఆరోపించారు. కేవలం విచారణకు ఆదేశించడం సరిపోదని, ఈ పోలీసు అధికారులను వెంటనే ఉద్యోగాల నుండి తొలగించాలని, లేదంటే వారు విచారణపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.